నా పేరు భాస్కర్ రెడ్డి, మాది చేడూరు, చిక్కబళ్ళాపూర్ డిస్టిక్, కర్ణాటక. సో siapton అనేది మేము ఒక నాలుగైదేళ్ళు ఇంకా వాడుతున్నాము. సో అది బేసిక్గా ఫస్ట్ స్టార్టింగ్ ఫస్ట్ స్ప్రే మీదే ప్రోడక్ట్ jivagro వాడతాము. దాని తర్వాత సెకండ్ స్ప్రే అంటే ఫ్లవరింగ్ ఇనిషియేషన్ టైంలో siapton వాడతాము. సో నెక్స్ట్ మళ్ళీ ఫోర్త్ స్ప్రేలో ఫ్లవర్ ఇది ఫ్రూట్ ఇనిషియేట్ అయ్యేటప్పుడు ఇంకోసారి వాడతాము. సో siapton అనేది మాకు బాగా అనుకూలంగానే ఉంది. సో ఫ్రూటు అండ్ ఫ్లవరింగ్ అనేది బాగా ఈల్డ్ వస్తుంది. సో దీని గురించి మాకేమంటే ముందు అవగాహన లేదు. మా మీ ఏజెంట్ ఆర్ ఎంప్లాయీ సందీప్ వాళ్ళు మాకు ఇంట్రడ్యూస్ చేశారు. మా తోటలోకి వచ్చి వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసి దీన్ని ఎలా వాడాలి, ఏం చేయాలి అని చెప్పి, సో వాళ్ళ ద్వారా మేము దాన్ని వాడుతున్నాము. సో మాకేమో మంచి రిజల్టే ఉందని అనుకుంటున్నాం.
siapton ಸಸ್ಯದಲ್ಲಿನ ಕೋಶಗಳ ಬೆಳವಣಿಗೆಯನ್ನು ಉತ್ತೇಜಿಸುತ್ತದೆ. ಇದರಿಂದಾಗಿ ಪರಾಗದ ಮೊಳಕೆ ಒಡೆಯುವಿಕೆಯನ್ನು ಹೆಚ್ಚು ಸುಧಾರಿಸುತ್ತದೆ ಮತ್ತು ಪರಾಗನಾಳವನ್ನು ವಿಸ್ತರಿಸುವಲ್ಲಿ ಹೆಚ್ಚು ಸಹಾಯ ಮಾಡುತ್ತದೆ. ಇದು ಉತ್ತಮ ಫಲೀಕರಣ ಮತ್ತು ಉತ್ತಮ ಹಣ್ಣು ಸೆಟ್ಟಿಂಗಿಗೆ ಕಾರಣವಾಗುತ್ತದೆ. ರೈತ ಬಂಧುಗಳೇ, ಗಮನಿಸಿ, siapton ಜೊತೆ ಸಂತೋಷವು ನಿಮ್ಮೊಂದಿಗೆ ಇರಲಿ.
ರೈತ ಬಂಧುಗಳೇ ಗಮನಿಸಿ, siapton ಜೊತೆ ಸಂತೋಷವು ನಿಮ್ಮೊಂದಿಗೆ ಇರಲಿ.